눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
తుంచితే రెండు వేళ్ళతోటి అలా తునిగిపోతుంది. మెత్తగా సాఫ్ట్గా పట్టుకుంటే మృదువుగా ఉంది. చెప్పాలి అంటే అచ్చంగా దూదిలా ఉంది. మరి ఇలా దూదిలాగా ఆలు పరాఠాలు మనకి చాలా అంటే చాలా అల్కగా చేసుకోవడం రాకపోవచ్చు, కానీ ఒక్కసారి ఈ వీడియో చూసిందంటే తప్పకుండా మీరు కూడా ఇలాంటి నునుమెత్తటి ఆలు పరాఠాలు పక్కాగా చేసేస్తారు. అంత బాగా ఈజీ ప్రాసెస్లో నేను షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ ఒక 3 కప్స్ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. ఇది ఆల్రెడీ నేను జల్లించిందే కాబట్టి మీకు డైరెక్ట్గా చూపించేస్తున్నాను. సో 3 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. 1 స్పూన్ సాల్ట్ వేసాను, 1 టేబుల్ స్పూను నూనె వేసుకున్నాను, మంచి నూనె. ఇంకా మంచిగా ఒకసారి పిండి అంతా కలిపేసుకొని ఒక గ్లాసు నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా మెత్తగా అయితే తడుపుతున్నాను. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అనేసి మరీ మెత్తగా ఉండదు, కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. ఇంకా పిండి, గోధుమ పిండి మనం ఎప్పుడైనా తడిపినప్పుడు ఇలా మన పిడికిడి ఉంటుంది కదండి, ఇలా పిడికిడి గట్టిగా పెట్టేసుకొని ఇలా ఫిస్ట్ అంటాం కదా, అది ఇలా ఫిస్ట్ తోటి మనము ఇలా కొంచెం నొక్కుతూ పిండినంతా కూడా ఇలా మంచిగా ప్రెస్ చేస్తూ మనం పిసుక్కున్నాం అనుకోండి, మంచిగా వస్తాయి అన్నమాట, సాఫ్ట్గా వస్తాయి మన చపాతీస్. సో ఇదొక చిన్న చిట్కా టిప్పు. సో చాలా మంచిగా తుంచితే అలా 2 వేల సహాయంతో మనకి చపాతీస్ లేదా పరాటాస్ రావాలంటే అలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో మనకి పిండి ఇలా చేతులకి అంటుకోనంత వరకు మనం పిసుకుతూనే ఉండాలి. సో ఎప్పుడు కానీ మనం పిండి పిసికిన తర్వాత ఒక మూత అయితే పెట్టేసుకోవాలి. ఆ మూత పెట్టేసుకున్న లోపు మనము మధ్యలో 3 వేలతోటి ఇలా 3 హోల్స్ లాగా పడేలాగా పెట్టుకోవాలన్నమాట. అలా కంపల్సరీ పెట్టాలంట, ఎందుకంటే అలా పెట్టకపోతే ఏదన్నా దుష్ట శక్తులు వచ్చి అందులో ఉంటాయంట. సో అది పెద్దలు చెప్పిన విషయం, నేను కాదు. మీరు నమ్మితే నమ్మొచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. సో అలా మూత పెట్టేశాను. నాకు తెలిసింది చెప్పాను, మీరు వేరే విధంగా అర్థం చేసుకోకండి. ఇంకా పిండి అయితే పిసికి పెట్టేసాము. అది మంచిగా నానే లోపు మనం ఇక్కడ ఆలుగడ్డలు, నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకున్నాను. మంచి ఆలుగడ్డలు తీసుకోవాలి.
ఉడకబెట్టిన తర్వాత పొట్టంతా తీసేసి, అంటే పీల్ ఆఫ్ చేసేసి ఇలా కొంచెం మ్యాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. మన దగ్గర మ్యాషర్ ఉంటే చేసుకోవచ్చు, నేనైతే ఇలా చేతితోటే చేసేసి పెట్టేసాను. ఇంకా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కంపల్సరీగా మనకు కావాల్సినవి కొత్తిమీర, ఉల్లిపాయలు. నేనైతే 2 ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు ఇందులో డెఫినెట్గా వేయండి, చాలా బాగుంటుంది. ఒక 6 to 7 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టాను ముక్కలు. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలాగే నిమ్మకాయ, ఒక నిమ్మకాయ అయితే కంపల్సరీ కావాల్సిందే. మీరు స్పైసీకి తగ్గట్టు ఇక్కడ పచ్చిమిరపకాయలు తీసుకోండి. అండ్ నేను ఇక్కడ ఎలాంటి కారం యూజ్ చేయట్లేదు. నేను ఎక్కువ వీలైనంత వరకు కారంని అవాయిడ్ చేస్తాను, అంటే ఎండు కారంని అవాయిడ్ చేస్తాను, పచ్చిమిరపకాయలే వాడతాను కాబట్టి మీకు ఎక్కువగా అనిపించవచ్చు. సో నేను పచ్చిమిరపకాయలు ఇక్కడ యూజ్ చేస్తున్నాను. పచ్చిమిర్చియే మనకి హెల్త్కి మంచిది. సో ఇక్కడ నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ నూనె వేసేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు తాలింపుకు వేసి ఫస్ట్గా వచ్చేసి పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టాం కదా, అది వేసి ఒక్క సెకండ్ వేయించిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. సో ఉల్లిపాయలు కూడా కొంచెం మగ్గాలి కాబట్టి మనం మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఒక్క 2 మినిట్స్ మగ్గితే మనకు సరిపోతుంది. సో మనకి ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో నేనైతే ఇక్కడ కరివేపాకు కొంచెం పెద్ద సైజులో ఆకులు ఉన్నాయి కాబట్టి చిన్నగా కట్ చేసి వేసాను. మీకు చిన్న సైజులో దొరికితే యాజ్ it ఈస్గా కూడా కరివేపాకు వేసుకోవచ్చు. సో కరివేపాకు వేసుకొని ఒక్కసారి అలా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ 1.5 స్పూను సాల్ట్ వేస్తున్నాను. మనం ఎంత తింటామో దాని ప్రకారంగానే సాల్ట్ ఇక్కడ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. పసుపు వేస్తే మంచి కలర్ఫుల్గా మనకి ఆలు వచ్చేసి రెడీ అయిపోతుంది. సో నేను ఇక్కడ స్టఫింగ్ రెడీ చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. సో మంచిగా పసుపు కూడా యాంటీబయాటిక్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు ఇలా అయితే వేసుకోవాలి. సో చక్కగా ఇదంతా కూడా పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, పసుపు అదంతా కూడా ఆలుగడ్డకు పట్టే విధంగా కలుపుకోవాలి ఇలా అన్నమాట. చూసారా, చాలా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఒక నిమ్మకాయ తీసుకున్నాను కదా, ఫుల్ నిమ్మకాయ జ్యూస్ అయితే పిండి ఇందులో వేసుకోవాలి. ఈ ఆలు స్టఫింగ్లో కంపల్సరిగా ఉండి తీరాల్సిందే అంటే పచ్చిమిర్చి, కొత్తిమీర, నిమ్మకాయ, ఈ 3 కంపల్సరీగా ఉండాల్సిందే. అప్పుడే మనకి ఆలు స్టఫింగ్ టేస్ట్ వస్తుందన్నమాట. సో ఆలు తర్వాత మనం నిమ్మకాయ తర్వాత కొత్తిమీర వేసి మంచిగా కలుపుకొని చూసారా ఎంత బాగా అయిందో, స్టఫింగ్ వచ్చేసి రెడీ అయిపోయింది. ఇంకా మనం నానబెట్టుకున్నాం కదా పిండి, మంచిగా పిసికి రెడీ అయితే పెట్టేసుకున్నాము. మంచిగా సాఫ్ట్గా మెత్తగా అయిపోయింది చూసారా. సో పొడిపిండి కూడా పక్కకు ఉంచుకోవాలన్నమాట. ఒక చిన్న ఇలా బాల్ లాగా తీసేసుకొని ఒక రౌండ్ షేప్లో రౌండ్గా తిప్పేసుకొని బాల్ లాగా ఇలా గుంటలాగా అయితే 2 ఫింగర్స్ సహాయంతో థంబ్ ఫింగర్స్ తోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ గుంటలాగా చేసుకోవాలి. గుంట అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇందులో ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఆలు స్టఫింగ్ పెట్టేసుకోవాలి.
స్టఫింగ్ అంతా పెట్టిన తర్వాత ఇంకా మన పిండి ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా పైకి లాగుతూ ఆలుగడ్డని లోపలికి దోపుతూ ఇలా అయితే మనము క్లోజ్ చేయాలి. మళ్ళీ బాల్ లాగా తయారు చేసుకోవాలి. సో కవర్ అంతా కూడా మొత్తం మనకు పిండే రావాలన్నమాట. ఆలుగడ్డ వచ్చేసి లోపలికి వెళ్ళిపోవాలి. సో ఇలా ఒకసారి కాకుండా రెండోసారి అయితే తప్పకుండా వస్తుంది కదండి. సో కొంచెం ఇలా చేసుకుంటూ రెండు చేతులతోటి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నామంటే మనకి చపాతీ కొంచెం మంచిగా ఈజీగా వస్తుంది కాబట్టి కొద్దిగా ప్రెస్ చేసిన తర్వాత ఇంకా చపాతీ పీట ఉంటుంది కదా, ఆ చపాతీ పీట పైన ఇలా కొంచెం ప్రెస్ చేసి పొడిపిండి వేసి ప్రెస్ చేయాలి. టూ సైడ్స్ కూడా మంచిగా పొడిపిండి అద్దుతూ ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఇది బెలాయించేది ఉంటుంది కదా, బేలన్ కట్ట అంటారు కదా, దీంతో ఇంకా చపాతీలాగా ఒత్తుకోవడం అన్నమాట. సో ఎంత ఈజీ ఉంది కదా ఈ ప్రాసెస్లో ఒకసారి చెయ్యి చూడండి, చాలా బాగుంటుంది ఆలూ పరాఠా. ఈ స్టఫింగే అనమాట మెయిన్, ఆలూ పరాఠాకి స్టఫింగే మెయిన్. రుచికరంగా మనకి ఆలూ పరాఠా తెస్తుందంటే స్టఫింగే. సో చపాతీ అయితే మంచిగా ఒత్తేసుకున్నాం, మరీ లావుగా ఉండదు, మరీ పల్చగా ఉండొద్దు. సో ఇలా అయితే చపాతీ చేసుకున్న తర్వాత పెనం కూడా మనం ఆల్రెడీ స్టవ్ పైన పెట్టేసి ఉంచాలి. అది వేడైతే ఒక స్పూన్ ఆయిల్ వేసేస్తాను నేను ఇక్కడ. సో మంచిగా అయితే ఇంకా చపాతీ పెనం పైన వేసుకోవాలి. సో నేను ఇక్కడ బటర్ ఆలు పరాఠా కూడా చేస్తున్నాను కాబట్టి ముందుగా అయితే మీకు ఆయిల్ తోటి చేసి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అంతా కూడా మనం ఏ ఆయిల్ అయినా పర్లేదు. సో ఆయిల్ అయితే మంచిగా చపాతీకి అంతా రుద్దేసుకోవాలి, మంచిగా యమ్మీగా ఉంటుందన్నమాట. ఆయిల్ అయితే మంచిగా రుద్దేసిన తర్వాత ఇంకా రెండు సైడ్లు కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలి పరాటాని. చూసారా ఇలాగా. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము ఈ చపాతీని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది. సో టూ సైడ్స్ కూడా చక్కగా ఆయిల్ రుద్దుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. చూసారా ఎంత బాగా రెడీ అయిందో మన ఆలు పరాటా. సో ఈ చిన్న చిన్న టిప్స్ తోటి మీరు చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. అండ్ తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇంకో పరాఠాకి నేను ఇక్కడ మన బటర్ వచ్చేసి రుద్దుతున్నాను. సో నేనైతే ఇక్కడ ఇలా కట్ చేసి వేస్తున్నాను బటర్. మీకు ఆల్రెడీ మెల్ట్ అయిన బటర్ ఉంటే గాన మీరు మంచిగా రుద్దేసుకోవచ్చు. సో నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను కాబట్టి ఇలా క్యూబ్ లాగా ఉంది. సో అందుకే చిన్న చిన్నగా కట్ చేసి వేస్తున్నాను. సో ఆలు పరాఠా మనము వీక్లీ వన్స్ డెఫినెట్గా చేసుకొని తింటాము ఇలా చేస్తే. సో అప్పుడప్పుడు మనం దోశలు, ఇడ్లీలు, లేదంటే మనకి బోండాలు, వడాలు ఇవన్నీ చేసుకొని తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలాంటి పరాఠాస్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్కి కానీ లేకుంటే నైట్కి డిన్నర్లోకి కానీ చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా పరాఠాస్ అన్నీ కూడా రెడీ అయిపోయి ప్లేట్లోకి సర్వ్ చేయడం అనమాట. ఈ ఆలు పరాఠాకి the best combination ఏదైనా ఉంది అంటే అది నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ పచ్చడి లేదంటే పెరుగు.
సో ఈ రెండు అయితే the best combination అనమాట. సో పెరుగు కానీ నిమ్మకాయ పచ్చడి కానీ సూపర్ సెబి ఊపర్ ఉంటుంది మీ ఆలూ పరాటా. డెఫినెట్గా మస్ట్ ట్రై అయితే నేను చెప్తాను. అలాగే పిల్లలకి ఎక్కువగా మనకి టమాటో కెచప్ కానీ అలాంటివి ఏది ఇచ్చినా కూడా బాగుంటుంది, పిల్లలకి డెఫినెట్గా నచ్చుతుంది అలా ఇస్తే. సో మనకి మా పెద్దవాళ్ళకి మాత్రం పెరుగు లేదంటే నిమ్మకాయ పచ్చడి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మీరు డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ చేస్తారు. సో ఎంత సాఫ్ట్గా ఎంత మృదువుగా ఉన్నాయో, పట్టుకుంటే అలా మెత్తగా ఊడొచ్చేస్తున్నాయి మన చేతిలోకి, చూసారా? సో సూపర్ సెబి ఊపర్ ఉండే ఈ ఆలు పరాఠా మరి మీకు ఎలా నచ్చిందా లేదా తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్లోకి విజిట్ చేశారంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి, లైక్ ఇవ్వకుండానే వీడియో చూసేస్తున్నారు. సో ఇలా అయితే నేనైతే తినేస్తూ ఉన్నాను, యమ్మీగా ఉంది. సో మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.